అందరికీ నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. కృష్ణకిషోర్ గారు మీ అందరికీ పరిచయమే. ప్రముఖ దర్శకులు దాసనారాయణ గారి దగ్గర గత 12 సంవత్సరాలు పనిచేసి కొంత అనుభవం సంపాదించుకొని దాంతోపాటు సినిమాలు తను తీసి నెల్లూరు అంటే ఇష్టముగా తన ఊరుగా ఉండబట్టి ఇక్కడ అనేక సినిమాలు తీస్తారు. దాంతోపాటు పెద్ద తనికెళ్ళ భరణి గారితో అసుర సంహారం సినిమా తీశారు. అది కూడా త్వరలో రిలీజ్లో ఉంది. దాంతోపాటు మధ్యతరగతి వాళ్ళ దగ్గర జరిగే బాధలు, వాళ్ళ కష్టాలు, ఇతరులు చేసే వాళ్ళు అరా చేసే ఇవన్నీ చూసి దాన్ని ఒక సినిమా తీద్దామని చెప్పి మిడిల్ క్లాస్ ఫాదర్ అనే టైటిల్ మీద పిలుచుకొని దాంట్లో హీరో గూడూరు కిషోర్ గారు, అలాగే హీరోయిన్ నీలిమా గారు. మన హీరోయిన్ చాలా అందంగా ఉంది, ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే దాంట్లో శిరీష గారు తెలుసు ప్రతి ఒక్కరికి కూడా, తను ఇప్పుడు ఎవరు వెళ్ళినా కూడా దానికి అందుబాటులో ఉండి సహాయం చేస్తున్న శిరీష గారు. అలాగే దాంట్లో పవన్ గారు విలన్ గారు నటించడము, నజీర్ గారు, మిథున ప్రియ గారు, ముఖ్యంగా మన మహానటి సావిత్రి అంటున్నా నేను, మిథున ప్రియ గారు దీంట్లో ప్రముఖంగా పాత్ర నటిస్తారు. వారు ఈ సినిమాకి ఎంతో కూడా సహకరిస్తారు అన్ని రకాలుగా. కృష్ణకిషోర్ గారికి ఎటువంటి సదుపాయాలు కానీ ఏది కూడా దగ్గర చూసుకునే మిథునప్రియ గారు వారి పనులు రాలేకపోయారు. అలాగే మన ప్రొడ్యూసరు ఆ కృష్ణ గారు వారు ఈ సినిమాకంతా ప్రొడ్యూస్ చేస్తారు. ఆల్మోస్ట్ సినిమా 50% పూర్తయింది. ఇంకా థర్డ్ షెడ్యూల్లో నెక్స్ట్ మంత్ పూర్తవుతుంది. ఆ సినిమాలో అంటే ఒక తండ్రి ఎంతో కష్టపడి తను సంతోషాన్ని, ఆనందాన్ని, ఆయుష్ను కూడా దారిపోసి ఆ కుటుంబానికి తను బయట వెళ్ళి సంపాదించి ఉద్యోగం కానీ వ్యాపారం కానీ సంపాదించి ఇంటికి తీసుకొస్తే ఆ డబ్బులతో ఆ ఇల్లాలు ఆ పిల్లల్ని పెద్ద చేసి వాళ్ళు ఆఫీసులు చేసి చేస్తుంది. అంటే తండ్రి కష్టాన్ని ప్రతి పాత్రలో ఉన్నారు. ఎవరైనా నేనైనా కూడా మా నాన్నగారి కష్టం ఉంటే నేను దూరం వచ్చాను. అలాంటి తండ్రి తను కష్టపడి ఆ కుటుంబాన్ని పెద్దగా తీసుకొచ్చిన దాంట్లో దాంతో కొంతమంది ఆ తండ్రి ఉండే మిడిల్ స్టేజ్ కాకుండా కొంతమంది మాఫియా గ్యాంగి ఆయన్ని ఇబ్బంది పెట్టడము, ఇవన్నీ కూడా ఈ సినిమాలో సగటున మనిషికి ఈ సినిమా చాలా అవసరం కూడా. అంటే సమాజంలో ఏం జరుగుతుంది, సమాజంలో ఏమవుతుంది, సమాజంలో ఎంత మధ్యతరగతులు ఇబ్బంది పడుతున్నారు అనేది ఈ సినిమాలో స్పష్టంగా మంచి కథ తీసుకొని కృష్ణకిషోర్ గారు సినిమా బాగా తీశారు. నేను ఆ సినిమా కూడా మొదట ఎవరది మనం పోయింది వరిగొండలో పోయి నేను స్టార్ట్ చేశాను. ఆంజనేయ స్వామి రాములవారి దేవాలయం కాడ ఆ సినిమా బాగా పూర్తిగా వచ్చింది. తప్పకుండా కృష్ణకిషోర్ ఆశయం ఏంటంటే ఈ మధ్యతరగతి మిడిల్ క్లాస్ ఫాదర్ మధ్యతరగతి వారికి కొంతమందికైనా కూడా చూసి ఆ తండ్రి కష్టాన్ని గుర్తిస్తారని, మాఫియా వాళ్ళు ఇతర ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో ఓ మెసేజ్ రూపంలో తీస్తున్నారు కాబట్టి కృష్ణకిషోర్ అభినందించి దాంట్లో నటించిన ప్రతి ఒక్కరు అభినందించుకుంటూ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు చూసి దాన్ని ప్రోత్సహించాలి. దాంట్లో కామెడీ ఉంది, క్రైమ్ ఉంది, అన్నీ ఉన్నాయి. తప్పకుండా ఈ సినిమా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఈరోజు అంటే ఈ సినిమాలో ఈ మధ్యకాలం చూసినట్టు ఎర్రచీర సినిమా నాకు తెలిసి 3 థియేటర్లో నెల్లూరు వాళ్ళు తీసిన సినిమా 3 థియేటర్ రిలీజ్ అయ్యి ఎప్పటికా 10 రోజులు కూడా ఆడుతుందంటే ఈరోజు నెల్లూరులో నెంబర్ 1. అలాగే సినిమాలు అన్ని రిలీజ్ చేసి సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ కృష్ణకిషోర్ గారికి దాంట్లో నడిచిన టీం అందరూ కూడా ఆల్ the best చేసుకుంటూ సెలవు తీసుకుంటారు.
నమస్కారం. నా పేరు కిషోర్ శ్రీకృష్ణ. మీకు తెలుసు, నెల్లూరులో నేను నెంబర్ ఆఫ్ మూవీస్ తీశాను. ఇటీవలే తనికెళ్ల భరణి గారి ప్రధాన పాత్రలో అసుర సంహారం రూపొందించాము. అది రెడీ ఫర్ అది రిలీజ్కి సిద్ధంగా ఉంది. ఇప్పుడు వరలక్ష్మి దేవి సమర్పించు వెంకటేశ్వర సిల్వర్ స్క్రీన్స్ బ్యానర్ మీద కృష్ణ గారు నిర్మాతగా, గూడూరు కిషోర్ హీరోగా నేను మిడిల్ క్లాస్ ఫాదర్ అనే థ్రిల్లర్ చిత్రాన్ని రూపొందిస్తూ ఉన్నాను. మిడిల్ క్లాస్గా ఈ దేశంలో బతకడమే ఒక కష్టమైన విషయం అయితే, ఆ కుటుంబ భారం మొత్తాన్ని భుజాన వేసుకుని నడిపించే తండ్రి ఎన్ని కష్టాలు పడతాడు అనేది ఒక ప్రధానమైన థీమ్. అసలు మిడిల్ క్లాస్ నడపడమే కష్టమైతే, అలాంటి మిడిల్ క్లాస్ ఫాదర్ ఆర్గాన్ మాఫియాలో కనుక ఇరుక్కుంటే ఆ కుటుంబం ఎన్ని కష్టాలు పడుతుంది, వాళ్ళు ఎన్ని బాధలు అనుభవిస్తారు, చట్టం కానీ న్యాయం కానీ వాళ్ళకి అందుబాటులోకి రాకపోతే ఇంకెన్ని కష్టాలు ఉంటాయి, దాన్ని కథానాయకుడు ఎలా అధిగమిస్తాడనేది ప్రధానాంశంగా తీసుకుని ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ థ్రిల్లర్గా ఈ చిత్రాన్ని రూపొందిస్తూ ఉన్నాము.
మీకు తెలుసు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తన కెరియర్ మొదలుపెట్టి ఇప్పుడు హీరోగా చేస్తున్నాడు గూడూరు కిషోర్ ఈ సినిమాతో తొలిసారిగా. అతనితో పాటు ఒక చెల్లెల పాత్రలో, ప్రధానమైన పాత్రలో మిథున్ ప్రియ నటిస్తున్నారు. ఆవిడ కూడా మీకు తెలుసు, బ్లైండ్ గర్ల్, అసుర సంహారం, చాలా వాటిల్లో హీరోయిన్గా చేశారు. అలాగే వీరితో పాటు నీలిమ గారు, వారు కావలి, వారు ఇందులో ఒక మెయిన్ క్యారెక్టర్ చేస్తున్నారు కిషోర్ భార్యగా. అలాగే శిరీష గారు, పవన్ కృష్ణ గారు, వీళ్ళందరూ కూడా ఆర్గాన్ మాఫియాకు చెందినటువంటి వ్యక్తులుగా మంచి నెగిటివ్ ప్రాధాన్యత క్యారెక్టర్ చేస్తూ ఉన్నారు. అలాగే నజీర్, శ్రీహరి, పీర్ కుమార్, అలాగే మా తమ్ముడు శ్రీరామ్ ఇందులో ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చేస్తూ ఉన్నాడు. ఈ సినిమా ఫస్ట్ షెడ్యూల్ సక్సెస్ఫుల్గా పూర్తయింది. నెల్లూరులో ఏ సినిమా చేయాలన్నా మాకు పెద్ద దిక్కు, మాకు ఆసరా, స్వతహాగా కళాకారుడు కాకపోయినా కళాహృదయం ఉన్నటువంటి గొప్ప మనిషి అమరావతి కృష్ణారెడ్డి గారు. ఆయన పూర్తి సహకారాలతో ఈ సినిమాని మేము రూపొందిస్తున్నాము. కృష్ణారెడ్డి గారి సహకారం లేకపోయి ఉంటే మేము ఈ సినిమాని అయితే ఈ స్థాయిలో మేము పూర్తి చేయగలిగి ఉండేవాళ్ళం కాదు. మీడియా ముఖంగా మా టీం తరఫున, నెల్లూరు కళాకారులందరి తరఫున నేను అమరావతి కృష్ణారెడ్డి గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సినిమా సెకండ్ షెడ్యూల్ నెక్స్ట్ వారంలో మొదలవుతుంది. పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు పూర్తి చేసుకొని త్వరలో ఇది రిలీజ్ సిద్ధం అవుతుంది. చూసి మీరు అందరూ ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా జర్నీ ఎలా స్టార్ట్ అయిందో నాకు తెలియదు, కానీ చాలా షార్ట్ ఫిల్మ్స్ చేసి step by step, step by step ఇప్పుడు ఆయన ఎవరు చేతుల మీదుగా అయితే నేను పరిచయం అయ్యానో, కిషోర్ శ్రీకృష్ణ గారి చేతుల మీదుగానే నేను హీరోగా పరిచయం అవుతున్నాను. ఫస్ట్ ఫస్ట్ టైం చేస్తున్నాను హీరోగా. ముందుగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ నా పాదాభివందనాలు. మన అమరావతి కృష్ణారెడ్డి సార్కి, సార్ మీ పాదాభివందనాలు సార్. సార్ ముఖ్యంగా చెప్పాలంటే మిడిల్ క్లాస్ ఫాదర్ ఇది అందరూ చాలామంది అన్నారు మిడిల్ క్లాస్ ఫాదర్ అంటే రెగ్యులర్గా ఉండే కంటెంటే కదా, రెగ్యులర్గా జరిగే ఇవే కదా అని. బట్ స్టోరీ చాలా డిఫరెంట్గా సార్ డిజైన్ చేశారు. దీంట్లో నటించే ప్రతి క్యారెక్టర్ కూడా, ప్రతి క్యారెక్టర్కి చాలా విలువ, చాలా చాలా వాల్యూ ఉంది. ప్రతి క్యారెక్టర్కి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. అంత బాగా తీర్చిదిద్దారు దీన్ని. హీరోయిన్ అయితే నా సిస్టర్గా చేసే మిథున ప్రియ గారు ఈరోజు రాలేదు, మిస్ you sister. మిథున ప్రియ గారు కానీ, మెయిన్ విలన్గా మన శిరీష గారు చేస్తున్నారు అండ్ పవన్ గారు చేస్తున్నారు. ప్రొడ్యూసర్ కృష్ణ సార్ గారు కూడా మెయిన్ క్యారెక్టర్ చేస్తున్నారు. అండ్ నా ఫ్రెండ్ నజీర్ కీరవాణి గారు కూడా మంచి క్యారెక్టర్స్ చేస్తున్నారు. హిలేరియస్ కామెడీ కూడా ఉంది. వాళ్ళ మా డైరెక్టర్ గారు కిషోర్ సార్ కూడా దీంట్లో మంచి క్యారెక్టర్ చేస్తున్నారు.
సార్ సార్ ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టే ఉద్దేశం కూడా ఏంటంటే, ఈరోజు అందరినీ ప్రతి దాంట్లో నటించిన ఫస్ట్ షెడ్యూల్లో నటించిన ప్రతి క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఒక చిన్న టీజర్ని మేము రెడీ చేయడం జరిగింది సార్. దీన్ని ఇది రిలీజ్ అయిన తర్వాత కొద్ది రోజుల్లోనే మేము సెకండ్ షెడ్యూల్ కూడా స్టార్ట్ చేయబోతున్నాము. క్వాలిటీ విషయంలో కానీ ఎక్కడ కూడా మా డైరెక్టర్ గారు కానీ మా ప్రొడ్యూసర్ గారు కానీ కాంప్రమైజ్ అవ్వకుండా చాలా బాగా తీశారు. చూడండి, ఒక గ్లిమ్స్ వచ్చిన దానికి చాలా మంచి అప్రిషియేషన్స్ వచ్చాయి మాకు. ఇప్పుడు చిన్న టీజర్ ప్రతి ఒక్క క్యారెక్టర్ని ఇంట్రడక్షన్ చేస్తూ టీజర్ రిలీజ్ అవుతుంది. దాన్ని కూడా మీరు చూసి ఆదరిస్తారని త్వరలో సెకండ్ షెడ్యూల్ స్టార్ట్ చేస్తున్నాము. ఆ సినిమా మంచిగా రిలీజ్ అయ్యి అందరికీ మంచి పేరు రావాలని మనసారా.
హాయ్, హలో, నమస్తే. నేను మీ శిరీష. ముందుగా ఇక్కడికి విచ్చేసిన డైరెక్టర్ కృష్ణకిషోర్ గారికి అండ్ కో ఆర్టిస్టులకి, అమరావతి కృష్ణారెడ్డి సార్కి, మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మిడిల్ క్లాస్ ఫాదర్ ఈ టైటిల్తో మనం వినగానే ఏదైనా ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా లైఫ్ లీడ్ చేస్తారనే థాట్ మనకు వస్తుంది. ఆల్మోస్ట్ ఇది అమ్మో ఒకటో తారీఖు, బడ్జెట్ పద్మనాభం ఇలాంటి మూవీలతో మనం కంపేర్ చేసుకోవచ్చు. యాక్చువల్గా మిడిల్ క్లాస్ ఫాదర్ అంటే ఆల్మోస్ట్ అలాగే ఉంటుందిలే, ఈవెన్ మధ్యతరగతి వాళ్ళు చేసే స్ట్రగుల్స్ ఎలా ఉంటాయి, ఉప్పుకి పప్పుకి ఎంత కష్టాలు పడతారో ఇలా థాట్ ఉంటుంది. కానీ ఆ థాట్లో నుంచి కంప్లీట్ డైవర్ట్ చేసి ఒక మిడిల్ క్లాస్ దాంట్లో ఉన్న వ్యక్తిని ఒక మాఫియా అంటేనే మనకి చాలా చాలా థాట్స్ వస్తాయి, హై రేంజ్లో ఉంటాయి. కానీ ఆ మాఫియా వాళ్ళు మిడిల్ క్లాస్ అతన్ని అటాక్ చేస్తే, అతన్ని యూజ్ చేసుకుంటే వచ్చే పరిణామాలు, అతన్ని టార్గెట్ చేసి ఏమేమి చేస్తారు, ఎలా చేస్తారు, ఇవన్నీ చక్కగా మంచి కథతో చాలా చక్కగా సార్ అయితే తీస్తున్నారు. ఈ మూవీలో నాకు నటించడానికి, అది కూడా నెగిటివ్ రోల్ చేయడానికి అవకాశం ఇచ్చిన కృష్ణకిషోర్ సార్కి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అండ్ అందరు ఆర్టిస్టులు చాలా చక్కగా చేస్తున్నారు. ఫస్ట్ స్కెడ్యూల్ అయితే విజయవంతంగా చాలా బాగా జరిగింది. సెకండ్ స్కెడ్యూల్ కోసం మేమందరం వెయిటింగ్. అలాగే సహాయం చేయడానికి వెనకాడే ఈ రోజుల్లో నేనున్నాను అంటూ సహాయం చేయడానికి ముందుకు వచ్చి మన మూవీ వాళ్ళందరికీ ఒక మంచి తోడుగా నిలబడిన అమరావతి కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాను. సార్, మీ సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలి. And all the best to middle class father team. Thank you.